దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో ఈరోజు దేవుని అనుదిన ఆత్మీయ వాక్కును చదువుకుని దేవుని సన్నిధిలో ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము 5వ అధ్యాయం 8వ వచనం. జార స్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము, దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకము. దేవుని వాక్యం చెబుతున్న విషయం, ఆ ఛాయకు పోవద్దు అన్నాడు. అంటే ఛాయ అనగా నీడ. ఇక్కడ మనం చూస్తే దేవుని వాక్యం చెబుతుంది, జ్ఞాని అయిన సొలొమోను ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి విషయం అంటే, జాన స్త్రీ ఉండే ఛాయకు దాని ఇంటి వాకిటకు నువ్వు వెళ్ళొద్దు అని వాక్యం చెబుతుంది. అంటే ఈరోజు అనేక మంది ఆత్మీయులు చెడిపోతున్నారు, దేవుని నమ్మిన బిడ్డలు చెడిపోతున్నారు, సేవకులు చెడిపోతున్నారు, విశ్వాసులు చెడిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే, చాలామంది దేవుని నమ్మినప్పటికీ, దేవుని కలిగి ఉన్నప్పటికీ కూడా అనేక మంది పాపపు క్రియలకు అలవాటు పడి, పాపపు ఆలోచనలో పడి, పాపపు తలంపులో పడి, జార స్త్రీ పరస్త్రీల వైపు మళ్ళించబడి అనేక మంది వారి కుటుంబాలను పాడు చేసుకుంటున్నారు, వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు, వారి యొక్క పరిస్థితులన్నీ కూడా తలకిందులు చేసేసుకుంటున్నారు. మనం ఎక్కడ చూసిన ఈరోజు బయట లోకంలో మనం చూస్తే, సమాజంలో మనం చూస్తే పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి, చాలా భయంకరంగా ఉన్నాయి. ఎంత భయంకరం అంటే, వివాహమైనా కూడా దేవుని నమ్మినప్పటికి కూడా చాలామంది జీవితంలో పరస్త్రీని, జారస్త్రీని మోహించి వారి జీవితంలో మాటి మాటికి కూడా వారి ఇళ్లను దర్శించి ఆ ఛాయలకు వారి నీడకు వెళ్ళి పాపం చేసేటువంటి అనేక మంది దేవుని వాక్యం చెబుతుంది, వారి ఛాయకు కూడా నువ్వు వెళ్ళొద్దు, వారి నీడకు కూడా నువ్వు వెళ్ళొద్దు, అలాంటి జారస్త్రీ ఉండే స్థలాలకు నువ్వు వెళ్ళకూడదు, వెళితే నీకు ప్రమాదం, నీకు నష్టం వాటిల్లుతుంది అని దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. ఈరోజు నువ్వు దేవుని నమ్మవా? అలాంటివి ఏవి నీ జీవితంలో ఉన్నా, నీ కుటుంబంలో ఉన్నా, అది నీ కుటుంబానికి నీకు చాలా ప్రమాదం, చాలా నష్టం. ఎందుకు ఆత్మీయుడిగా దేవుని నమ్మిన బిడ్డగా అలాంటి జారస్త్రీ ఉండే స్థలాలకు కానీ, అలాంటి జారస్త్రీ ఉండేటువంటి ఆ పరిస్థితులకు కానీ, సమీపానికి కానీ మనం వెళ్ళకూడదు అనేది దేవుని వాక్యం మనకు నేర్పిస్తున్నటువంటి ఆత్మీయ విషయం. ఈరోజు ఒకవేళ మీలో, మీ కుటుంబాల్లో ఒకవేళ నువ్వు భర్తగా ఉన్నవేమో, లేదా ఒక భార్య స్థానంలో ఉన్నవేమో, లేదా వివాహమైందేమో, లేక వివాహం కాకుండా ఉన్నవేమో, నీ జీవితంలో కూడా అలాంటి జార స్త్రీ లేదా జారటువంటి పురుషుడు విషయంలో చాలామంది కూడా పాపంలో పడి పతనమైపోతూ ఉన్నారు. ఈరోజు సమాజంలో చాలామంది జీవితాలు నాశనం వైపు వెళ్ళిపోతూ ఉన్నాయి. కానీ దేవుని సన్నిధి ఈరోజు అలాంటి వారి నీడకు కూడా నువ్వు వెళ్ళకూడదని వాక్యం సెలవిస్తుంది. ఆ వాక్యం నిన్ను హెచ్చరిస్తుంది అనే విషయాన్ని నువ్వు గమనించాలి, గుర్తించాలి. దేవుని ఎదుట నీవు గనక, ఎందుకంటే ఇక్కడ చెప్పేది జ్ఞాని అయిన సొలొమోను. ఎందుకని సొలొమోను కూడా అలా వెళ్ళినటువంటి వాడే, పరస్త్రీ విషయాల్లో తలదూర్చినటువంటి వాడే. కనుక అతను దాని ద్వారా తన జీవితం ఎంత పతనమైపోయిందో, ఎంత పతనా వ్యవస్థకు వెళ్ళిపోయిందో, ఎంతగా అతను కృంగిపోయాడో మనకు తెలుసు. కనుక ఈరోజు నీ పరిస్థితి అలా అవ్వకుండా ఉండాలి అంటే నీవు కలిగిన కుటుంబంతో, నీకు కలిగిన భార్యతో, నీకు కలిగిన భర్తతో మాత్రమే నీవు సంతోషంగా ఉండాలి తప్ప వేరే ఆలోచన కానీ వేరే తలంపులు కానీ నీలో ఉంటే ఖచ్చితంగా అది నీకు ప్రమాదం, నీకు నష్టం, నీకు కీడు తలపెడుతుంది. నీ జీవితంలో అది చెరగని మచ్చగా ఉండిపోతుంది. కానీ నీ జీవితంలో ప్రతి ఒక్కరు కూడా దయచేసి వాక్యం చెబుతున్న రీతిగా జారస్త్రీ జోలికి పోకూడదు, వారి యొక్క నీడకు కూడా నువ్వు ఆశ్రయించకూడదు, వారున్న స్థలాలకు నువ్వు వెళ్ళకూడదు. ఒక ఆత్మీయుడివి, దేవుని నమ్మిన బిడ్డవి, క్రైస్తవుడు అయినప్పుడు దేవుని సన్నిధిలో నీవు పరిశుద్ధతని కాపాడుకుంటూ, పవిత్రతని కాపాడుకుంటూ దేవుళ్ళు ముందు కొనసాగలే కానీ ఎట్టి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్లోకి నువ్వు వెళితే అది నీ ప్రాణాన్ని తీసేస్తుంది, నీ ఆత్మీయతను తొలగించేస్తుంది, నీ పరిశుద్ధతను పోగొడుతుంది, చివరికి నీ పరిస్థితి అధ్వానంగా మారిపోతుంది. కనుక దేవుని నమ్మిన బిడ్డగా దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. అలాంటిది ఏది నీ జీవితంలో ఉన్నా దాన్ని దూరం చేసుకోవాలి, దాన్ని తీసేసుకోవాలి, దాన్ని తొలగించుకోవాలి. నిన్ను నీవు దేవుని ఎదుట పరిశుద్ధుడిగా కనపరుచుకోవాలి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభా, ఈరోజు సమాజంలో అనేక మంది జార స్త్రీ వైపు మళ్ళించబడేవారు, వాటి వెంట వెళ్ళేటువంటి వారు అనేక మంది ఉన్నారు. ప్రభా, అలాంటి ప్రతి యవ్వన బిడ్డలను కూడా మీరు దర్శించి వారిని విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. వారి జీవితాలను పాడు చేసుకుంటూ కుటుంబాలను పాడు చేసుకునేటువంటి వారిని నీవే తప్పించండి, రక్షించండి. ఈ మాటలు వింటున్న ఏ ఒక్క సహోదరి అయినా, ఏ ఒక్క సహోదరి అయినా అలాంటి స్థితిలో ఉంటే ఇప్పుడే దేవునిని హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్త. ప్రభు, వారు గ్రహించి ఎవరైతే నీ వాక్యానికి భయపడి నీకు లోబడి ఆ స్థితి నుండి బయటికి రావడానికి పశ్చాత్తాపడి నిన్ను క్షమాపణ అడుగుతున్నారో, ఆ పరిస్థితి నుంచి విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నారో, ఇప్పుడే వారిని క్షమించి విడిపించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.